Welcome to AP News TV. మాయ మాటలతో చాకచక్యంగా చోరీలకు పాల్పడడంతో ఆమె నెంబర్ 1. పొదుపు సంఘాల ప్రతినిధిగా పనిచేస్తూ దొంగతనాలు చేయడంలో ఆమెకు ఆమె సాటి. ఇలా ఒకటి కాదు పదుల సంఖ్యలో ఇళ్లలో కన్నం వేసింది. చివరకు ఎట్టకేలకు పట్టుబడి పోలీసులకు చిక్కింది. తీగలాగితే డొంకంతా కదిలినట్లు మొత్తం కిలాడి జహారా చోరీలు చిట్టా బయటపడింది. వివరాల్లోకెళ్తే ఆమె ఒక పొదుపు సంఘం రిసోర్స్ పర్సన్. విధి నిర్వహణలో ఉంటూ పొదుపు సంఘంలో ఉండే మహిళల ఇళ్లలో చోరీలకు పాల్పడుతున్న కిలాడి లేడీని ప్రొద్దుటూరు పోలీసులు అరెస్ట్ చేసి దొంగలించిన బంగారాన్ని స్వాధీనం చేసుకున్నారు. కడప జిల్లా ప్రొద్దుటూరులోని ఒకటో పట్టణ పోలీస్ స్టేషన్ పరిధిలో నివాసముండే జహారా అనే మహిళ పొదుపు సంఘం రిసోర్స్ పర్సన్ గా పనిచేస్తోంది. అయితే సదరు మహిళ పొదుపు సంఘం మహిళలను తన ఇంటికి పిలిపించుకుని పొదుపు సంఘం లోన్ విషయమై మాట్లాడుతున్నట్లు మహిళలను మాటల్లో పెట్టి వారి హ్యాండ్ బ్యాగులలో ఉన్న ఇంటి తాళాలు, బీరువా తాళాలను దొంగిలించి తర్వాత సదరు మహిళలు ఇంట్లో లేని సమయంలో వారి ఇళ్లలోకి చొరబడి బంగారం అపహరించేది. ఇలా 3 ఇళ్లలో జహారా దొంగతనానికి పాల్పడింది. ఈ విషయమై వన్ టౌన్ పోలీసులకు ఫిర్యాదు అందడంతో విచారణ చేపట్టిన పోలీసులు జహారాను అదుపులోకి తీసుకుని విచారించగా దొంగతనం చేసిన విషయమై ఒప్పుకుంది. సహారా నుంచి 310 గ్రాముల బంగారు ఆభరణాలను ప్రొద్దుటూరు పోలీసులు స్వాధీనం చేసుకున్నారు.
ఈరోజు ప్రొద్దుటూరు టౌన్లో one town CI Srikanth, SI Haimavathi మరియు సిబ్బంది నాగాంజనేయులు, బాబా ఫక్రుద్దీను, జగన్నాథ్ రెడ్డి, మన రహంతుల్లా వీళ్ళంతా ఒక టీంగా ఫామ్ చేసి పంపడం జరిగింది. దేనికోసమంటే గత వారం 10 రోజుల నుంచి మాకు టౌన్లో దొంగతనాలు ఎక్కువయ్యాయి. అంటే మాకే అర్థం కావడం లేదు. తాళాలు వేసి ఉంటారు కానీ ఇంట్లో తాళాలు పగలగొట్టి తీసుకుపోయినట్లు కూడా కాకుండా మారు తాళాలతో తీసుకుపోతున్నారని ఒక 2-3 కంప్లైంట్లు వచ్చాయి. 3 కేసెస్ ని క్షుణ్ణంగా విచారణ చేసి వీళ్ళు కేసు రిజిస్టర్ చేయడం జరిగింది. దాంట్లో భాగంగానే దర్యాప్తు చేస్తున్నారు. దర్యాప్తు చేస్తుంటే కొంత రాబడిన సమాచారం మేరకు సీఐ గారు కొద్దిమందిని విచారణ చేశారు. అందులో భాగంగా జహీరా అనే ఒక పొదుపు గ్రూప్ లీడర్ని అదుపులోకి తీసుకొని విచారణ చేయాలనే ఉద్దేశంతోన వాళ్ళు ఆమె కోసం చూస్తూ ఉన్నారు. ఈరోజు ఆమె ఒక మహమ్మదియా కాలనీలో ఉన్న ఆమె వచ్చి టౌన్లో కనపడడం జరిగింది. రాబడిన సమాచారం మేరకు వాళ్ళు పోయి చూస్తే అక్కడ మన ఈ జహీరా ఒక బ్యాగ్ పెట్టుకొని కూర్చొని ఉంది. అనుమానం వచ్చి ఉమెన్ పీసీతో పాటు ఉమెన్ ఎస్ఐ హైమావతి చెక్ చేసి చూస్తే బ్యాగ్లో కొంత గోల్డ్ ఆర్నమెంట్స్ అనేవి కనపడడం జరిగింది. సస్పీషియస్ గా ఆమె విచారణ చేశారు. సిఐ దగ్గర తీసుకొచ్చి ఈమె దగ్గర గోల్డ్ ఉంది, దానికి అకౌంట్ ఫార్ చేయట్లేదు. తర్వాత ఆమె గట్టిగా మందలించి పక్కకు తీసుకుపోయి విచారణ చేస్తే తాను గత వారం 10 రోజుల నుంచి జరిగిన దొంగతనాల్లో 3 దొంగతనాలు ఒప్పుకోవడం జరిగింది. తానే చేశానని, వాళ్ళంతా తన స్నేహితురాలని, వాళ్ళని నమ్మించి మోసం చేసి వాళ్ళ ఇంట్లో తాళాలు తీసుకొని వాళ్ళు తెలియకుండా ప్రవేశించి వాళ్ళు లేనప్పుడు అక్కడున్న గోల్డ్ అంతా కొట్టేయడం జరిగింది. అదేవిధంగా ఆమె దగ్గర ఉన్న గోల్డ్ అంతా కూడా తూకం మన వాళ్ళు చూస్తే 310 గ్రాములు, 310 గ్రాములు అంటే దాదాపు 31 తులాల వరకు రికవరీ జరిగింది. దీని యొక్క విలువ సుమారు 22.5 లక్ష, దాదాపు 23 లక్షలు విలువ చేసే బంగారు ఆభరణాలు కొట్టేసిన ఈ కిలాడి లేడీని మనోళ్ళు అదుపులోకి తీసుకొని రావడం జరిగింది. తరోగా ఎంక్వైరీ చేసి మళ్ళీ ఇంట్లో వాళ్ళని చెక్ చేస్తే ఎంత ఇంటాక్ట్ గా అవన్నీ పెట్టిన చోట కూడా చూపించడం జరిగింది. కొన్ని ఆమె దగ్గర ఉన్నా కూడా చూపించడం జరిగింది. తర్వాత ఆమెని నేరం కూడా ఒప్పుకోవడం జరిగింది. ఈ నేరం ఒప్పుకున్నందువలన ఆమెని ఈ మూడు కేసులలో ముద్దాయిగా పరిగణించి ఆమెని అరెస్ట్ చేయడం జరిగింది సీఐ గారు. ఇంకా ఆమెకి ఎవరైనా సహకరించాలనే కోణంతో కూడా విచారణ చేస్తున్నారు. కాకపోతే బాధితురాలు యొక్క ముగ్గురు బాధితురాలు స్నేహితులైనటువంటి బాధితురాల్ని మోసం చేయడం ఈమె యొక్క మోసగారి కిలాడి లేడీ అయినటువంటి ఈమెని అరెస్ట్ చేయడము ఈ రోజుతో మేము దానికి చాలా ముగింపు పలకడం జరిగింది. లేకపోతే ఇంకా ఎంతమందిని మోసం చేసి దొంగతనం చేసేదో అని ఒక ప్రశ్నకు జవాబు దొరకోకుండా మిగిలిపోయి ఉండేది. సో ఈ రోజు సిఐ గారు, ఎస్ఐ గారు, సిబ్బంది అందరూ చాలా కష్టపడి వారం నుంచి ఈ కేసుని పరిశోధించి, శోధించి టెక్నికల్ గా చాలా యాంగిల్లోన పరిశోధించడం జరిగింది. సో దీనిలో ఈ రోజు మొత్తం ఇంటాక్ట్ వాళ్ళ సొమ్ము అంతా తిరిగి ఇవ్వడం జరిగింది. ఈ సొమ్ముని ఆమె దగ్గర దొంగతనం చేసిన సొమ్మునంతా కూడా స్వాధీనం చేసుకుని కోర్టులో హాజరు చేయడం జరుగుతుంది. వీళ్ళందరికీ సిఐ గారికి, ఎస్ఐలకు, సిబ్బంది అందరికీ కూడా మా రాజశ్రీ కడప ఎస్పీ గారు ప్రశంసించడం జరిగింది. ఈ ప్రశంసా పత్రాలు కూడా త్వరలో అందజేస్తాము. రివార్డులు కూడా మిగతా అందరూ కూడా సారు ప్రకటించారు. సో గుడ్ వర్క్ చేసిన ఎవరికైనా కూడా మా యొక్క పై అధికారుల నుంచి ప్రశంసలు ఉంటాయి. Thank you.